హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి ముందుకి గంగిరెద్దులు ఆడించుకునే వాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్. ఈ వీడియో చూడంగానే నాకు అసలు గంగిరెద్దుల ఆట ఎలా ప్రారంభమైంది, అసలు ఏమిటి అని తెలుసుకోవాలనిపించింది. అది మీకు కూడా చెప్దామని వీడియో చేస్తున్నాను. గంగిరెద్దుల ఆట అంటే గంగి యొక్క ఎద్దు అనే అర్థం. గంగిరెద్దుల ఆట ఎలా ప్రారంభమైందంటే, పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు శివునిని ప్రార్థించి ఒక వరాన్ని పొందుతాడు. శివునిని తన గర్భంలో ప్రవేశించి పూజలు అందుకోమని అడుగుతాడంట. అందుకు అంగీకరించిన శివుడు అలానే గజాసురుడిని గర్భంలోకి ప్రవేశిస్తాడు. ఒకరోజు పార్వతీదేవి శివుడిని వెతుకుతూ ఉంటుందంట. అప్పుడు గజాసురుడు గర్భంలో ఉన్నాడని తెలుసుకొని తన పతిని విముక్తి చేయమని విష్ణుమూర్తిని కోరుకుంటుంది. అప్పుడు విష్ణుమూర్తి నందికేశ్వరునికి ఇలా గంగిరెద్దులాగా అలంకరించి డోలు వాయిద్యాలతో గజాసురుడు ముందు ఆటలు ఆడింపజేస్తాడు. అందుకు సుప్రసన్నుడైన గజాసురుడు ఏమి వరం కావాలో కోరుకోమని నందీశ్వరుని అడుగుతాడు. అప్పుడు నందీశ్వరుడు శివుణ్ణి విముక్తి చేయమని కోరుకుంటాడు. అందుకు అంగీకరించిన గజాసురుడు నందీశ్వరుని ముందుకు వెళ్ళి నుంచుంటాడు. అప్పుడు నందీశ్వరుడు తన కొమ్ములతో గజాసురుడిని చీల్చి శివుని విముక్తి చేస్తాడు ఫ్రెండ్స్. అందుకు బహుమతిగా శివుడు గజాసురుడిని త్రిలోక్య పూజనుగా కూడా చేస్తారు ఫ్రెండ్స్. అలానే గజాసురుని చర్మాన్ని శివుడు ధరించి అతనికి శివైక్యాన్ని కూడా పొందేలా చేస్తాడు ఫ్రెండ్స్. ఇలా గంగిరెద్దులని గంగిరెద్దులు ఆడించుకునే వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి డోలు సన్నాయిలు కూడా ఇచ్చి గంగిరెద్దుల ఆట అనేది ప్రారంభమైంది. ఈ వీడియో తెలుసుకున్నారు కదా గంగిరెద్దుల ఆట ఎలా ప్రారంభమైందో. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.